K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఆ, ఆ,
ఆ ఇల్లు ఐదేళ్లలో ఆయన పనిచేసి లేదు.
ఆ.
తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇది వచ్చింది కాబట్టి వాళ్ళందరూ ఆ రోజు వాళ్ళందరూ
హౌసింగ్ ఎక్కడమ్మా? హౌసింగ్ ఆయన ఉన్నారా?
వాళ్ళందరూ
ఈ కాలనీస్ అన్ని పొయ్యి ఉన్నా ఇల్లు లేకపోయినా మళ్ళీ డబ్బులు ఇస్తున్నారు. మీ ఇల్లు మళ్ళీ కట్టించడానికి మొత్తం చేస్తున్నాం. తప్పకుండా మీకు అందరికీ తొందరలో ఇల్లులు వస్తాయి, సరేనా? పెన్షన్ పెన్షన్ వస్తుంది, ఇప్పుడు పెట్టున్నారు. కొత్త పెన్షన్ ఉందా? చనిపోయింది.
పైకి ఈయనది వస్తుంది.
పేరు రాసుకోండి. తల్లి
రమేష్ వాళ్ళు.
అన్నా నువ్వు అడ్డం పెట్టేస్తే అంతే మేడం, అంతే మేడం, అంతే మేడం.
ఎట్లా వస్తారా? తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టుంది స్వామి? ఏం లేదు. అమ్మ వాళ్ళ అమ్మవారి దయ వల్ల మీకంతా ఏం ఉండకూడదు. వాళ్ళు అన ఎవరో అనవసరంగా పెట్టారు, దాన్ని రెక్టిఫై చేస్తాం, ఏదో ఒకటి దాన్ని అది క్లియర్ చేస్తాం, మేము క్లియర్ చేస్తాం.
అమ్మ సైజు అంటే అటుకోమ్మ.
అయిపోయింది. బిల్డింగ్ వచ్చింది. తల్లికి వందనం వస్తుందా? వచ్చిందా? పెన్షన్ ఏమైనా వస్తుందా పెద్దోళ్ళకి ఎవరికన్నా? మీ నాన్నగారికి వస్తుందా? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా? ఎవరైనా ఉన్నారా? తల్లికి వందనం వచ్చిందా? తెలుగుదేశం ప్రభుత్వం ఎట్టుంది? బాగా చేస్తున్నామా? చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారా? మ్యాపింగ్ తీసుకున్నారా? ఇల్లు కావాలి అని చెప్పు, సరేనా? పెట్టిస్తాం.
బాగా ఉందా షాప్? ఎవరికైనా పెన్షన్ వస్తుందా? వస్తుందా? నాలుగు వేలు వస్తుందా? మనవడు మనవరాలు ఉన్నారా? వాళ్ళకి ఏమైనా తల్లికి వందనం వచ్చిందా డబ్బులు? పాప ఎన్నేళ్ళ? టెన్త్. ఇప్పుడు టెన్త్కి వచ్చింది, ఇప్పుడు వచ్చేస్తుంది. టెన్త్కి ఇప్పుడు వచ్చినట్టు వస్తుందా? అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే మహాయజ్ఞమైన కార్యక్రమం తలపెట్టిన మన ముఖ్యమంత్రి గారికి నిజ మొదటిగా ధన్యవాదాలు తెలుపుకోవాలి మనమందరం. ఈరోజు ఇలా ప్రతి గడప గడపకి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రతి ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అందరికీ కూడా, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు పూర్తిగా వస్తుంది. ఈ పదమూడు నెలల్లో మనం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో చేస్తానని చెప్పి, అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో చేస్తానని చెప్పారో అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మనం అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకొని మనం అధికారం రాగానే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం, రద్దు చేశాం. నాలుగు వేలు పెన్షను ప్రతి అవ్వాతాతకి, అదేవిధంగా ఆరు వేలు దివ్యాంగులకి, డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ కల్లా అందరికీ పెన్షన్లు అందిస్తున్నాం. అదేవిధంగా దీపం టూ పథకం కింద మనం ఉచిత సిలిండర్లు అందించాం. ఇలాగా మనకి మత్స్యకార తీర ప్రాంత మత్స్యకార ఉన్నది కాబట్టి అందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది పదివేల నుంచి ఇరవై వేల వరకు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఎంతో మంది కార్మికులు దీనివల్ల జీవనోపాధి కోల్పోకుండా ఈరోజు తిరిగి నిలబడగలిగారు. అదేవిధంగా మనం అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం చెప్పాం. ఒక్క బిడ్డుంటే ఒక్క బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా చెప్పాం. ఇక్కడ ఎంతో మంది ఈ గ్రామాల్లో తిరుగుతుంటే ముగ్గురు బిడ్డలున్నారు, నలుగురు బిడ్డలున్నారు, వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం రావడం జరిగింది. అదేవిధంగా ఈ తల్లికి వందనం ఎవరికన్నా పడకపోతే టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఏ రేషన్ కార్డో లేకో ఆధార్ కార్డో లేకో వాళ్ళకి రావాల్సిన అర్హత ఉండి రావాల్సిన తల్లికి వందనం కానీ పెన్షన్లు కానీ రాని వాళ్ళని సచివాలయం దగ్గర పోయి ఎన్రోల్ చేసుకోమని చెప్తున్నాం. పోలేని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళ కాలనీల్లోకి సచివాలయం సిబ్బంది, నాయకులు కలిసి వెళ్ళి ప్రతి నాయకుడికి ప్రతి ఒక్కరికి వాళ్ళ నాయకులు, అధికారులు అనుసంధానమై ప్రతి కాలనీల్లో, ఎస్టీ ఎస్సీ కాలనీల్లో కానీ బీసీ కాలనీల్లో కానీ అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టి ప్రతి ఇంటికి ప్రభుత్వం ఇస్తున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కడికి ప్రభుత్వం ఇస్తున్న పథకాలు అందేలా చూడాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనమందరం ఇక్కడ ఎంతో మంది మీ రైతులు ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా తొలి పంటే మనకి మొత్తం గవర్నమెంట్ కొలుచుకొని ఇరవై నాలుగు గంటల లోపల అమ్మాలీలతో సహా మనకి అకౌంట్లో డబ్బులు పడినా వేసిన మొట్టమొదటి ప్రభుత్వం ఇది. అదేవిధంగా ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు, గవర్నమెంట్ తవ్వలేని కాలువలు మన విపిఆర్ ఫౌండేషన్తో తవ్వుకున్నాం. అలాగే గవర్నమెంట్ కొన్ని చేయించుకున్నాం.